నంద్యాల జిల్లా నంద్యాల మండలం చాబోలు హైవేలో హైదరాబాద్ ఫ్యామిలీ రెస్టారెంట్ ధాబాను నిర్వహిస్తున్న నిర్వాహకురాలు ఎస్టీ మహిళ మంజుపై హోటల్ స్థల యజమాని చిన్న నరసింహారెడ్డి దాడి చేశారు. అగ్రకులానికి చెందిన చిన్న నరసింహారెడ్డి ధాబా స్థల యజమాని అసభ్యకర పదజాలంతో దూషించి కుర్చీ మరియు కట్టెతో మహిళపై దాడి చేసి గాయాలు చేశాడు. మహిళ అని కూడా కనీసం చూడకుండా హోటల్లోకి ఆ మహిళను నెట్టివేసి హోటల్కు తాళం వేసిన యజమాని ధాబాకు పెట్టిన ఖర్చులో ప్రతి నెల బాడుగ రూపంలో పట్టుకుంటామని చెప్పి బాండు కాగితం రాసుకొని బాడుగలో పట్టుకోలేదు. తన డబ్బు ఇవ్వనిదే దాబా ఖాళీ చేసేది లేదని తేల్చి చెబుతున్న హోటల్ నిర్వాహకురాలు మంజు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల మండలం చాబోలు హైవేపై ఎస్టీ కులానికి చెందిన మహిళ నిర్వహిస్తున్న హైదరాబాద్ రెస్టారెంట్ ధాబా గత సంవత్సరం నుండి రెండు సంవత్సరాలు గడుస్తున్నది. ఈ హోటల్ నిర్వహిస్తున్న నేపథ్యంలో స్థల యజమాని చిన్న నరసింహారెడ్డి తనకు ఇరవై ఐదు వేల బాడిగ సరిపోదని ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని అడగడంతో మహిళా నిర్వాహకురాలు తాను అంత బాడుగ ఇవ్వలేనని, కాబట్టి కాస్త సమయం చూసుకొని ఖాళీ చేస్తానని, అదేవిధంగా ధాబా నిర్మాణానికి తాను పన్నెండు లక్షలు ఖర్చు పెట్టినట్టు తమ లెక్క చూసుకొని సమాధానం డబ్బు ఇచ్చేస్తే ఖాళీ చేస్తానని మహిళ చెప్పడంతో ఎలాంటి డబ్బు ఇచ్చేది లేదంటూ తేల్చి చెప్పిన స్థల యజమాని చిన్న నరసింహారెడ్డి. అదేవిధంగా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటూ ఎస్టీ మహిళను కులం పేరుతో దుర్భాషలాడిన స్థల యజమాని చిన్న నరసింహారెడ్డి. అనంతరం బాధిత మహిళ నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసేందుకు వెళ్ళగా ఎన్నికల ఎన్నికల సమయం ఉన్నందువల్ల అక్కడ పోలీసు అధికారులు అందుబాటులో లేని వల్ల తిరిగి వచ్చానని, కానీ స్థల యజమాని చిన్న నరసింహారెడ్డి మరుసటి దినం పోలీస్ స్టేషన్కు వెళ్ళి తనపై దాడి చేసి మళ్ళీ తనపై తప్పుడు ఫిర్యాదు చేశారని మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత నంద్యాల తాలూకా పోలీసు వారు తన కేసు నమోదు చేసుకోవాలని ఎన్నిసార్లు తిరిగినప్పటికీ తన కేసు నమోదు చేయలేదని, అనంతరం జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి గారిని కలిసి తన సమస్యను చెప్పుకోవడం జరిగిందని, జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి సంబంధిత పోలీస్ స్టేషన్కు పోయి కంప్లైంట్ చేయండి అని చెప్పారని, అయినప్పటికీ కూడా తాలూకా పోలీసు వారు తమ కేసు నమోదు చేయలేదని, అదేవిధంగా పోలీసు వారు తననే ముందు ఆ ధాబా ఖాళీ చేయాలని స్థల యజమానికి వంత పాడుతున్నారని, ధాబా ఖాళీ చేసిన తర్వాతనే నీ కేసు నమోదు చేస్తామంటూ చెప్పారంటూ మహిళా యజమాని ఆవేదన వ్యక్తం చేశారు.
కాబట్టే ఈ విషయాన్ని తనపై జరిగిన దాడి మీడియా దృష్టికి తీసుకువస్తున్నానని హోటల్ నిర్వాహకురాలు మంజు తెలిపారు. ఈ సందర్భంగా మంజు మాట్లాడుతూ బాధితురాలు ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు ఈ సంఘటనపై విచారణ జరిపి తనకు న్యాయం చేయవలసిందిగా వేడుకుంటుంది. ఏం పేరమ్మా మీ పేరు?
డి మంజుబాయి సార్ నా పేరు.
అంటే ఎప్పటి నుంచి హోటల్ నడుపుతారమ్మా ఇక్కడ మీరు?
సార్ ఇది రెండు సంవత్సరాలు అవుతుంది, అంటే సంవత్సరంన్నర దాటిపోయింది సార్. మేము బాడిగ రెంట్కు తీసుకున్నాం, ఇరవై ఐదు వేలు బాడిగ లెక్కన. నేను ఆయనతోటి కొంచెం తండ్రి లెక్కలో ఉన్నాడని నేను క్లోజ్ అయిపోయాను. దీని ఖర్చు పన్నెండు లక్షల దాకా వచ్చింది సార్. వచ్చిన తర్వాత సరేలమ్మా పన్నెండు లక్షలు నువ్వు పెట్టుకో, నేను బాడిగలో కట్ చేసుకుంటాను అన్నాడు. సరేలని ఆయన చేతికి యాభై వేలు ఇచ్చాము మేము. ఇంక పెట్టుబడి అంతా పన్నెండు లక్షలు పెట్టుకున్నాను సార్. దీనికి ఆయన ఇచ్చిన దాంతో పన్నెండు లక్షలు అయింది నాకు, యాభై వేలు ఇచ్చిన దాంతో. కానీ ఖర్చు పెట్టుకున్న తర్వాత నేను నెల నెల కట్ చేసుకుంటానని చెప్పే మాట చెప్పాడు, కానీ ఆయన కట్ చేసుకోలేదు సార్ నాకు. నేను బాండ్ కాగితం మీద రాసుకున్నా. రాసుకున్న తర్వాత ఆడ ఆడిపోతాయమ్మా, బాండ్ కాగితం ఉంది కదా, నీకేం మోసం చేస్తానా, నీ కూతురు లాంటి దాన్ని అని చెప్పాడు. సరేలే మనం ఆయన ప్లేస్లో ఉండి మనం ఆయనకే అడిగితే బాగుండదు కదా, ఖాళీ చేసేటప్పుడు మనకు జరగనప్పుడు ఖాళీ చేసేటప్పుడు ఇప్పించుకుందామని అనుకున్నాను సార్ నేను. అది నేను ఇప్పుడు నాకు బాగా జరగక రెండు మూడు నెలలు అవుతుంది హోటల్ కొంచెం బాగా జరగట, ఆపోజిట్ హోటల్ ఉంది, అందుకని నాకు కొంచెం డల్లుగా అయింది. అయినా కానీ నేను నడుపుకుంటా ఉన్నా సార్. నడుపుకుంటుంటే నువ్వు జి బాడిగ పెరుగుతుంది చూడమ్మా, నీకు ఇరవై ఐదు వేలు నాకు గిట్టదు, ముప్పై నాకు నాకు ఇంకా ముప్పై వేలు అంటే నేను ఇయ్యలేను సార్, నేను నేను ఖాళీ చేస్తాను, నా అమౌంట్ నాకు ఇచ్చేయండి అని చెప్పాను. నా నేనైతే అమౌంట్ నాకు ఆడ ఏం ప్రూఫ్ ఉంది అని ఇచ్చాను కదా సార్. నేను బాండు రాసి ఇచ్చి ఇవన్నీ చేపించుకున్న రేకులు గీకులు బండ చట్టం ఇవన్నీ మళ్ళీ మిక్సీలు కరెంటు బిల్లులు ఇవన్నీ నేను కట్టుకుంటూ వచ్చాను. లాస్ట్ నువ్వు ఎందుకు సినా నన్ను ఇలా చేస్తావు నాకు, నేను ఇంత నేను వడ్డీకి తెచ్చుకున్న పక్కన, నేను పక్కన వడ్డీకి తెచ్చుకున్న వాళ్ళు ఊరుకుంటారా సార్? నాకు ఊరుకుండరు. కాదు ఇవన్నీ నాకు వద్దమ్మా, నువ్వు ఖాళీ చేసి పోవాలి అన్న. నేను డబ్బు ఇచ్చేదాకా నేను ఖాళీ చేయనని మా ఇద్దరు గొడవలు అయినాయి సార్. గొడవలు అయిన తర్వాత కొట్టినాడు, అంటే మరుసటి రోజు వచ్చి కొట్టాడు నాకు. నేను చేయనంటే చేయను, నువ్వు ఎట్లా చేయంటే చిన్న నరసింహారెడ్డి సార్.
ఎవరు కొట్టింది ఎవరమ్మా?
నాకు గొడవలు అయినాయి. ఇంకా నాకు అవుతు ఓనరే సార్.
అంటే ఓనరా?
నాకు లోపల దొబ్బేశాను నేను నాలుగైదు సార్లు నాకు లోపల దొబ్బే, నువ్వు లోపలికి నువ్వు ఉండు, నువ్వు నేను గడేస్తా, నువ్వు ఎందుకు గడేస్తావు అని ఇంకా మాకు ఒకటి మాట మాట పెరిగిపోయింది. పెరిగిపోయి ఇంకా ఇంకా ఆయన కొట్టి కుర్చీ ఎత్తుకున్నాడు.
కొట్టినారా మిమ్మల్ని?
కుర్చీ ఎత్తుకున్న తాళ్ళకు కొట్టినీకి వచ్చాడు. నేను రాడ్డు ఆడిని ఉంది, పొయ్యి కాడికి పోయాను. నేను ఈయన తిట్టుకుంటానే నేను పొయ్యి కాడికి పోతే రాడ్డు ఉంది, రాడ్డు కాడి దెబ్బ చూడు, ఇప్పుడు వాపు పోలేదు సార్ నాకు ఈ దెబ్బ. నాకు ఫోటోలైనా ఉన్నాయి, పురుపులైనా ఉన్నాయి.
నేను ఇంకా వీడియో తీస్తాము, వీడియో తీసుకుందాము ఫో ఫస్ట్ నేను అట్టనే మోసపోయాను సార్ డబ్బు ఇచ్చి. మళ్ళీ ఇప్పుడు గొడవలు అయితప్పుడు నేను మోసపోకూడదు. ఫోటో తీస్తుంటే నా మొబైల్లో పగలగొట్టాడు, ఇస్త్రీ కొట్టాడు. ఎంతమంది ఇది పని ఆమె అయినా ఉంది, ఇద్దరు బయట వాళ్ళు అయినా చూస్తూనే ఉన్నారు.
ఎప్పుడు జరిగిందమ్మా దాడి మీ మీద? ఎప్పుడు దాడి జరిగింది?
మాకు ఏడో తేదీ సార్,
యా నెల, పోయిన నెల ఏడో తేదీ.
పోయిన నెల ఎలక్షన్ ఉందని నేనేమన్నా కంప్లైంట్ కాడికి పోయాం సార్.
కంప్లైంట్ చేశారా?
ఎలక్షన్ ఉంది, ఎవరు లేరు లేరని ఒక కానిస్టేబుల్ ఉండే. ఇంకా నేను ఇంకా అన్న ఇదేంది కేసు కావాలంటే ఎవరు లేరు అమ్మా అని సార్ నేను వెనక్కి తిరిగి వెళ్ళొచ్చేసాను. వచ్చిన తర్వాత ఎందుకు మన పోయేది, మళ్ళీ ఓనర్కి చెప్పాను, ఓట్లు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాసినైనా మనం మాట్లాడుకుందాం, నువ్వు ఐదు మంది తా నేను ఐదు మంది తెచ్చి మనం కంప్రివేషన్ వేస్తాం, ఏమో ఇంత ఖర్చు అయింది ఇంత అయింది, నువ్వు ఎంత ఇస్తావో ఏం కథనో అడ్జస్ట్ చేసుకుని ఖాళీ చేసి పోతాను, గొడవలు ఎందుకు అనుకున్నా. నువ్వు ఏం పిక్కుంటావు పిక్కోపో, నేనైతే ఒక్క రూపాయి ఇయ్యను, ఇవన్నీ నేనే చేస్తున్నాను, నువ్వు బాడిగ ఇయ్యలేదని నాకు ఉల్టా కేసు పోయి నన్ను కొట్టి ఆయన స్టేషన్లో పోయి కేసు పెట్టాడు సార్. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? నేను పెట్టేదాన్ని అయితే పెట్టానా? ఆయన ఎంత ఏటు కొట్టి నాకే కేసు పెట్టి మళ్ళీ ఖాళీ చేయాలి సార్. వాళ్ళు పోలీసు వాళ్ళు అడిగితే నాకు రెంట్ ఇయ్యలేదు సార్, బాడిగ ఇయ్యలేదు, అందుకని నేను ఖాళీ చేయమని చెప్పాను, ఈమె ఖాళీ చేయటం లేదు, ఎటు పరిస్థితుల్లో నాకు ఖాళీ చేయాలని వాళ్ళు సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి పోయి చెప్పారు. చెప్పిన తర్వాత నా మాట నేను విన్నాలి కదా, వాళ్ళు పోలీసు వాళ్ళు వాళ్ళు వినటం లేదు. ఏ మాట రెండు మాటలు మాట్లాడినా నువ్వు బయటికి పో, నువ్వు బయటికి పో, బయటికి పో అని నన్ను బయటికి దొబ్బేసి ఆయన కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. కానీ నా ఏం బాధ ఉంది తెలవలేదు. ఎస్టీ లంజా ఇది లంజా, నా క్యాస్ట్ తీసుకొని తిట్టాడు సార్ తెలుసా. నేను డబ్బు ఇయ్యను, నువ్వు ఏం పీక్కుంటావు పీక్కోపో, ఎవరో చెప్పుకుంటూ చెప్పుకోపో, కేసు ఎందుకు తీసుకోవటంలే, అవతల మనిషి కేసు ఎందుకు తీసుకున్నారు? వాళ్ళు చెప్పినట్టు నేను హోటల్లో వచ్చి వారం తిరిగినా నా హోటల్ బంద్ చేసుకొని స్టేషన్ చుట్టూ ఆయన నా కేసు పట్టించుకోవటం లేదు సార్. ఆయన తీసుకుంటే నాది ఎందుకు తీసుకోరని నేను క్వశ్చన్ అడిగా, నీకు తీసుకొని అన్నాడు. నేను తీసుకొని అనిన తర్వాత నేనేం చెప్పాను, నువ్వు లంచం తీసుకున్నావా అన్నా.
అంటే కేసు ఎవరు తీసుకోమన్నారు?
ఆ సారు నాకు వాళ్ళ పోలీసు వాళ్ళ సార్ పేరు రారు, ఇద్దరు సార్ వాళ్ళతోటి నేను కలిసినాను. నాకైతే చదువు లేదు సార్. రాత్రి తొమ్మిది అట్లాగ అయిపోయినా కేసు ఎందుకు తీసుకోరని పెట్టుకున్నా. నేను తీసుకున్నామ్మా, నువ్వు ఖాళీ చేయి, నేను తర్వాత కేసు పెడతాను అంటున్నాడు. నేనైతే ఖాళీ చేయను సార్, నా అమౌంట్ కట్టేదాకా నేను ఖాళీ చేయను. సిఐ కాడికి పోయాం సార్. సిఐ కాడికి పోతే కేసు తీసుకెళ్ళి ఆయన మళ్ళీ తర్వాత ఈ లెటర్ ఇచ్చినారు సార్. తర్వాత మళ్ళీ ఈ లెటర్ ఇచ్చిన తర్వాతనే మళ్ళీ సార్ సిఐ కాడికి సార్ కాడికి పోయినాం. తీసుకోండి సార్ ఇది అంటే, నువ్వు ముందు ఖాళీ చేసిన తర్వాతనే నీకు నేను కేసు పెడతానమ్మా, అంతవరకు నేను పెట్టాను అని చెప్తున్నాడు సార్. మళ్ళీ నాకు న్యాయం చేయాలి, అందుకనే ఈ మీడియా వాళ్ళకనే నేను పిలిపించిందైనా దానికోసమే. స్టేషన్ చుట్టూరు నేను తిరిగిలా బేజారు వస్తుంది సార్. వారమైంది వ్యాపారం నేను వదిలిపెట్టి అక్కడ చుట్టూరు తిరుగుకుంటూ ఉండాలంటే కాదు. ఆయన వస్తాడు, కేసు పెడతాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ నేను ఎన్ని గంటలు పోయినా నా రెస్పాన్స్ ఇయ్యటం లేదు. అవి ఎందుకు వచ్చినావమ్మా ఆడపిల్లవు ఏం కథ అనేది మటుకు వాళ్ళు అడగటంలే. జాతి పెట్టి తిట్టినా కానీ ఆయన ఎస్పీ సార్ని తీసుకటంలే. నేను మళ్ళీ పెద్ద ఆయన కడిగి పోయాను.
ఎస్పీ కాడికి పోతే ఈ లెటర్ తెచ్చినా నాకు రెస్పాన్స్ రావటం లేదు. ఏందంటే మీరే న్యాయం చేయాలి సార్ నాకు. ఇంక నేనైతే నా డబ్బు కట్టేదాకైతే నేను ఖాళీ చేయను సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు తిరుపతమ్మ.
ఈ హోటల్లో పనిచేస్తావా?
హోటల్లోనే పనిచేస్తా.
ఏం జరిగిందమ్మా ఆ రోజు?
వచ్చి ఓనర్ వచ్చి జాడం పెట్టుకున్నాడు. అక్కని ఇట్లా దొబ్బిండు, లోపల వేసి మూసిండు, దొబ్బి కుర్చీలు ఎత్తిండు, జాడం పెట్టుకొని కాల్ చేయమ్మా అని చెప్పిండు.
ఆ, ఆ, ఉమ్,
అక్క కాల్ చేయను నేను, ఏం చేస్తావు చేసుకోపా అని ఇంకా జాడం పెట్టుకొని అదే కేసు తిరుగుతుండ్రు.
ఉమ్,
వచ్చే పోయిన నెల ఏడు తారీఖు వెళ్ళి ఏడు తారీఖు వెళ్ళి ఇంకా అదే
ఉమ్,
ఏడో తేదీ.
పంచాదే ఉంది, ఏమి ఇంకా ఇది అవుతలేదు.
ఉమ్. అంటే కొట్టాడా ఆయన?
ఇట్లా కుర్చీ తీసుకొని కొట్టిండు, దొబ్బిండు, దొబ్బి లోపల పెట్టి ఇంకా ఇది సిల్క్ పెట్టిండు, గడ పెట్టి తాళం వేసి గడ పెట్టిండు.
ఆ, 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 లోపలికి గడ పెట్టినాడు.
ఇంకా తాళం వేస్తా ఎల్లుండి మీరు అంటే వెళ్ళలేదు అక్క, మేము బయట ఉన్నాం, వాళ్ళ చెల్లెలు నేను అందరం బయట ఉన్నాము, అక్క లోపల ఉన్నది బయటికి వెళ్ళలేదు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇంకా కొట్టిండు, ఇక్కడ దెబ్బ తాకింది, ఇక్కడ తాకింది.
ఉమ్,
తాళం వేస్తాంటే తాళం దొరకలేదు.
ఉమ్,
అదే దడమై ఆయన అంతకు ఆయన పోయి కేసు పెట్టిండు. అక్క నువ్వు పోయి పెట్టా అంటే పెట్టకపోయా అమ్మ, అమ్మ పెట్టకుండా ఆయననే పోయి పెట్టించాడు.
ఉమ్.
అదే జరిగింది.